హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి vlog అండి. నిన్ననైతే పొద్దున్నే లేచి ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే రైస్ కడిగి పక్కన పెట్టేశానండి. ఇంకా బీరకాయ కర్రీ చేసుకుందాం అనేసి అయితే ఫ్రిడ్జ్లోంచి బీరకాయలు తీసుకొచ్చాను. ఇంకా ఈ బీరకాయలు చూసారు కదా, నిన్న తీసుకొచ్చాడు మా హస్బెండ్. నిన్నటికి అటుకే ఇవైతే కొంచెం ముదిరిపోయినట్టుగా అయ్యాయండి. సో వీటిని అయితే మొత్తం ఇట్లా గ్రేట్ అయితే చేసుకుంటున్నాను. స్టవ్ మీద అయితే చూసారు కదా, రెండు గిన్నెలలో రెండు అంటే పాలైతే పెట్టేశానండి. సో పాలేంటంటే అంతకు ముందు రోజు నిన్నటివి చాలా ఉండిపోతున్నాయి. నిన్న కూడా చెప్పాను వ్లాగ్లో అయితే. సో ఇంకా రెండు గిన్నెలలో అయితే వేరువేరుగా పెట్టేశానండి. పెట్టయితే ఇక్కడ ఫస్ట్ ఈ బీరకాయలు మొత్తం అయితే పీల్ చేసుకుంటున్నాను. దీంట్లో అయితే ఒక బీరకాయ వరకు మొత్తం పాడే అయిపోయిందండి, ఎందుకో ఏమో అసలు. ఇంక ఇక్కడ నేను ఈ బీరకాయ పీల్ చేసుకుంటుంటేనే ఒక సైడ్ అయితే పాలు కాగాయి. ఇంకా ఆ స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. చేసి మళ్ళీ మిగతా బీరకాయలు అయితే మొత్తం పీల్ చేసుకున్నాను. ఇంకా బీరకాయలు పీల్ చేయడం అయిపోగానే వాటన్నిటిని కడిగి అయితే ఇంకా చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నానండి బీరకాయలన్నీ. ఈ చాపింగ్ బోర్డ్ అయితే బాగుందండి, అంటే చాలా పెద్దగా ఉంది కదా. సో అన్ని కూరగాయల ముక్కలు మొత్తం దీని మీదనే పట్టేస్తున్నాయి. ఇంకా చపాతీలు అలా చేసుకున్నా కూడా మంచిగా వస్తున్నాయండి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా కాస్ట్ ఎక్కువైనా పర్లేదు కానీ పెద్దదే తీసుకున్నది బెటర్ అనిపించిందండి. చిన్నది ఏంటంటే అన్ని కూరగాయలు కట్ చేస్తుంటే అంత ఇరుకిరుకుగా ఉండే. సో అందుకనేసి పెద్దదే ఉండని అన్నట్టయితే ఇంకా ఈ పెద్దదే తీసుకున్నాను. సో ఇంక ఇక్కడైతే బీరకాయ ముక్కలు అన్నీ కట్ చేశాను. ఈరోజు కూడా vlog చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. మీకైతే ఈరోజు నేను చాక్లెట్ కేక్ చూపిస్తాను ఎలా చేశానో. మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోతుంది. నేను చాక్లెట్ కేక్ చేశాను ఈరోజు. సో అదైతే చాలా బాగా వచ్చిందండి. ఇంకా మొన్న పైనాపిల్ కేక్ చేశాను కదా, అది టేస్ట్ బాగుందంటే ఇంకా ఈ కేక్ అయితే దానికంటే ఇంకా బాగుందండి టేస్ట్ అయితే. మొన్న చేసిన పైనాపిల్ ఫ్లేవర్ కేక్ ఉంది కదండి, అదేమో వెజ్ కేక్ కదా. ఈరోజేమో ఇంకా ఎగ్ వేసి చేశానండి. ఎగ్ వేయడం వల్ల అయితే చాలా అంటే స్పాంజీగా వచ్చింది కేక్ బేస్ అయితే. ఇంకా సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. మనం బయట కొనుక్కునే దానికంటే ఒక టూ త్రీ టైమ్స్ ఇంకెక్కువ ఉందండి టేస్ట్ అయితే, అంత బాగుంది. సో ఇంకా నేను అది కూడా చూపిస్తానండి మీకైతే ఈరోజు రెసిపీ అయితే. ఈ సింపుల్గా చేసుకోవచ్చండి. అసలు నేనైతే చాలా అంటే అది ఇబ్బంది అవుతుందేమో, మనకు చేయొస్తుందో చేయరాదో అనేసి అనుకున్నాను, కానీ చేస్తూ ఉంటే అంత ఇబ్బంది ఏమి అనిపించలేదండి. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ కొంచెం ఏదైనా కష్టంగానే ఉంటుంది. కాకపోతే మరీ మనం ఊహించుకున్నంత కష్టంగా అయితే ఏమి ఉండదండి. సో ఇంక ఇక్కడ నేనైతే బీరకాయలు కట్ చేసుకున్నాను కదా, అవైతే ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా ఈ రోజు అయితే కొంచెం లేట్గానే లేచానండి. బాబుతో అయితే ఇంకా నైట్ నిద్ర ఉండట్లేదు. సో అందుకనేసి కొంచెం లేట్గానే లేచాను.
లేచి ఇంకా హడావిడిగా ఈ పనులన్నీ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా బీరకాయ కర్రీ అయితే ఈ పోపు కంటే తాలింపుకేసేసి నేనైతే ఇల్లు ఊడవాలండి. ఇంకా రోజు అసలు అంతకుముందు అయితే లేవగానే ఫస్ట్ ఇల్లు ఊడ్చేదాన్ని. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ కిచెన్‌లోకొచ్చి కొంచెం పని చేసి తర్వాత ఇల్లు ఊడుస్తున్నానండి. ఇంక ఇక్కడైతే టీ పెట్టేశాను మా హస్బెండ్ కోసం అయితే. అది మరిగిపోయిందండి. ఇంకా తనకైతే పోసిచ్చేసాను. ఇంకా ఇక్కడైతే ఆనియన్, పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయాయండి. దీంట్లో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అదైతే వేసుకున్నాను. వేసుకొని ఇంక అంతా ఒకసారి కలుపుకొని బీరకాయ ముక్కలుంటాయి కదా! ఇంకా అవైతే వేసుకున్నానండి. బీరకాయలో ఎగ్గేద్దాం అనుకున్నాను. ఎగ్ అంటే బీరకాయ కర్రీలో. కాకపోతే మా పాప అంత ఇష్టంగా తినట్లేదండి. ఎగ్ ఏస్తా అంటేనే వద్దు వద్దు అనేసి అంటుంది. అందుకనేసి ఇంకా నార్మల్‌గా ప్లెయిన్ బీరకాయ కర్రీనే వండానండి. తనకేమో ఈ ఎగ్ పెట్టడం కొంచెం కష్టంగానే ఉందండి. నాన్ వెజ్ అంటే చికెన్, మటన్ ఇలాంటివి బానే తింటది. ఈ బాయిల్డ్ ఎగ్, ఎగ్గు ఇలాంటివైతే అస్సలు తినదండి. అంతకుముందు కొంచెం ఆమ్లెట్ కానీ ఇట్లా ఏదైనా కర్రీలో ఏస్తే కానీ కొంచెం కొంచెం తినేది. ఈ మధ్యలో అయితే ఇంకా అది కూడా వద్దనేసి అంటుందండి. ఇంక ఇక్కడైతే నేను బీరకాయ ముక్కలేసి కలిపి వెళ్ళి ఇల్లయితే ఊడ్చుతున్నానండి. ఇంకొక స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టేశాను. మధ్య మధ్యలో వచ్చి కర్రీ అయితే కలుపుతూ ఉన్నానండి. ఇంకొక సైడ్ అయితే అన్నం ఉడుకుతూ ఉంది. ఇంకొక సైడ్ అయితే కర్రీ కూడా ఉడుకుతుంది. ఇంకా ఈ కర్రీ మొత్తం ఉడకగానే దీంట్లో అయితే టేస్ట్‌కి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి అవన్నీ అయితే వేసానండి. వేసి ఒకసారి అయితే ఇంకా బాగా కలిపి ఒక వన్, టూ మినిట్స్ అయితే ఉడికిచ్చేసాను. ఇంకా ఆల్రెడీ పాపకైతే స్నానానికి కూడా నీళ్ళు పెట్టేసానండి. ఇంకా స్నానం చేపిచ్చాలి. సో, మా పాప అయితే ఈ మధ్యలో స్కూలుకు రెడీ అవ్వమంటే బాగా లేట్ చేస్తుందండి. ఇంకేమన్నా అంటే స్కూల్‌కెళ్ళను అనేసి అంటుంది. మొన్న నాలుగు రోజుల మధ్యలో గ్యాప్ వచ్చింది కదండీ! ఇంకా దానివల్ల ఈ మధ్యలో అయితే అస్సలు వెళ్ళను, వెళ్ళను అనేసి అంటూ ఉందండి. ఇంకా తనకు రోజు ఏదో ఒక సాకైతే చెప్తున్నానండి. వచ్చేవరకి చాక్లెట్స్ చేస్తా అది ఇది అనేసి ఏదో ఏదో చెప్తే ఇంకా కొంచెం కూల్ అయ్యి అప్పుడైతే సైలెంట్‌గా ఉంటుందండి. ఇంక ఇక్కడైతే నేను పాపకు వాటర్ పెట్టొచ్చానని చెప్పాను కదండీ! ఆ నీళ్ళు కాగడానికి కొంచెం టైం పడుతది కదా అనేసి ఈ గ్యాప్‌లో దోస పిండి అది కలుపుకొని వెళ్తున్నాను. వెళ్తే ఇంకా రాగానే పాపకు స్నానం చేయించి రాగానే దోసలేయొచ్చు కదా అన్నట్టయితే ఇది మిల్లెట్స్‌దండి. చాలా రోజులవుతుందనేసి నిన్ననైతే మిల్లెట్స్‌ది పట్టాను. సో, దాంట్లో అయితే కొంచెం దోస పిండి తీసుకొని సాల్ట్ కొన్ని వాటర్ ఏసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే పాపకి లంచ్ బాక్స్‌లోకి రైస్ ఇంకా బీరకాయ కర్రీ కూడా కొంచెం అయితే కలుపుతున్నానండి. అన్నం కర్రీ రెండు అయ్యాయి. ఇది కూడా కలిపి అయితే పక్కన పెట్టేసానండి. ఇంకా వెళ్ళి పాపకైతే స్నానం చేపిచ్చేసాను. ఇంకా స్నానం చేపిచ్చి రాగానే దోసలేయడం అయితే స్టార్ట్ చేశానండి. చాలా రోజులవుతుంది ఈ మిల్లెట్స్ దోసలేయక. అందుకే ఈరోజైతే సరిగ్గా రాలేదండి దోసలైతే. ఇంకా కొంచెం మిల్లెట్స్ అనేవి కొంచెం ఎక్కువ ఫర్మెంట్ అవ్వాలండి. దానివల్లనో ఏమో దోసలైతే సరిగ్గా రాలేదు. ఇంకా ఇక్కడ చిన్న చిన్నగా అయితే వేస్తున్నానండి. వేసి అయితే ఫస్ట్ మా పాపకిచ్చేసాను తనని తినమని. ఇంకా తనని తినమంటే మాత్రం హాఫ్ అన్ అవర్ తింటుందండి. తిను తిను టైం అయితుంది, టైం అయితుంది అనేసి ఒకటే అంటూ ఉండాలి. ఇంకా అలా అయితేనే తింటదండి. సో, ఇంకా తిన్నాకనే మిగతాది పాపకి అంటే రెడీ చేయడం అలా చేస్తాను. మామూలుగా యూనిఫార్మ్ ఏసి అయితే అక్కడ కూర్చోబెట్టేసానండి. సో, ఇంకా తనకైతే ఇచ్చేసాను. తను తింటూ ఉంది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ బాబు కోసం ఒక దోస ఏస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ కోసం కూడా వేసానండి. మొత్తం ముగ్గురికైతే దోసలేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళైతే తింటున్నారు. ఈరోజైతే ఇంకా మా హస్బెండు మార్నింగే ఆఫీస్‌కెళ్ళొచ్చారండి. సో, ఇంకా బాబుని కూడా తీసుకెళ్ళమన్నాను నేను. అంటే పొద్దు పొద్దున్నే సెవెన్‌కి అలా వెళ్తున్నాడు మా హస్బెండ్ అయితే. వెళ్ళి తొమ్మిది వరకు వస్తా, మళ్ళీ పాప స్కూల్ టైం వరకైతే వస్తా అనేసి అన్నారు. ఇంకా బాబు ఇంటి దగ్గర ఉంటే నన్ను పనులు చేసుకొనివ్వడనేసి నేను మా బాబుని కూడా పంపించేసానండి మా హస్బెండ్‌తో పాటయితే. ఇంకా వాళ్ళిద్దరెళ్ళి ఎనిమిదిన్నర, తొమ్మిది వరకు వచ్చారండి. ఇంకా రాగానే వాళ్ళ కోసం అయితే ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ పెడుతున్నాను. సో, తిన్నాక ఇంకా మళ్ళీ మా హస్బెండ్ పాపను స్కూల్‌లో డ్రాప్ చేసొచ్చి ఇంకా ఫ్రెష్ అయిపోయి హన్మకొండకెళ్లారండి పనుంటే. నేనేమో ఇంకిక్కడ ఆహ్, మధ్యాహ్నం టైంలో అండి ఇదైతే కేక్ బేకింగ్ చేస్తున్నానండి. దానికోసం అయితే ముందుగా ప్రీ హీట్ కోసం గిన్నె పెట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్‌కెళ్ళిపోయాడండి. నేనేమో బాబుని పడుకోబెట్టి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను. వీడియో ఎడిటింగ్ పని కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా మళ్ళీ ఈరోజు ఏదైనా కేక్ చేద్దామనేసి నెమ్మదిగా కిచెన్‌లోకొచ్చేసి ఇంకా కేక్ బేకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ప్రీ హీట్ కోసం గిన్నె పెట్టుకున్నాను. ఇంకా చిన్న స్టవ్ మీద పెట్టి సిమ్‌లో పెట్టేసానండి. ఈరోజైతే చెప్పాను కదా! చాక్లెట్ కేక్ చేస్తున్నానండి. దానికోసం అయితే ముందుగా ఒకటి బై నాలుగు కప్ ఉంటది కదా! దాంట్లో మైదా తీసుకున్నానండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉంటది కదండీ! ఒక టేబుల్ స్పూన్ అయితే బే ఛీ బేకింగ్ పౌడర్ అంటున్నా. కోకో పౌడర్ ఉంటది కదా! ఇంకా ఆ కోకో పౌడర్ అయితే తీసుకున్నానండి. అన్నీ ఇక్కడ చూపిస్తున్నట్టయితే ఇట్లా మధ్యలో అంటే ఈవెన్‌గా తీసుకోవాలండి. అంటే సమానంగా తీసుకోవాలి. ఆ స్పూన్‌కైతే కొంచెం ఎక్కువ తక్కువ తీసుకున్నా గానీ దాంట్లో బేకింగ్‌లో తేడా వచ్చేస్తదండి. సో, అందుకనేసి ఇట్లా మొత్తం చాక్‌తో అయితే సమానంగా అనుకోని ఇంకా దాంట్లో అయితే వేసుకుంటున్నాను. నాకైతే ఈ టేబుల్ స్పూన్, టీ స్పూన్ కాడ కన్‌ఫ్యూజ్ అవుతూ ఉంటానండి. టీ స్పూన్ అంటే టేబుల్ స్పూన్ కంటే తక్కువండి. సో, నా దగ్గరైతే టీ స్పూన్ లేదు. సో, అందుకనేసి నేనేం చేశానంటే, అంటే టీ స్పూన్‌లో సగంది చిన్నదుందండి స్పూను. దాంతో అయితే రెండు స్పూన్లు బేకింగ్ పౌడర్ ఏసుకున్నాను. ఒక స్పూనేమో బేకింగ్ సోడా వేసుకున్నానండి. ఇంకా cocoa powder one table one tablespoon, అలాగే హాఫ్ కప్ ఏమో మైదా. ఇవన్నీ అయితే జల్లించుకొని కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇవన్నీ డ్రై ఇంగ్రీడియెంట్స్. తర్వాత వెట్ ఇంగ్రీడియెంట్స్ తీసుకుంటున్నానండి. దీనికోసం అయితే నేను ఒక ఎగ్ తీసుకున్నాను. సో, ఈరోజైతే ఎగ్‌తో చేస్తున్నాను. ఇంకా మేము ఈరోజు ఎగ్ తింటాం కాబట్టి ఎగ్‌తో అయితే చేస్తున్నానండి. ఇంకా ఇది బీటర్‌తో అయితే బీట్ చేసుకుంటున్నాను ఎగ్. ఇంకా మా డ్యాడీ వచ్చాడండి టైంకైతే నిన్న. అంటే మమ్మీది హాస్పిటల్‌లో ఫైల్స్ ఇచ్చే పనుంటే వచ్చాడు ఈ టైంకే. ఈ బీటర్ అయితే ఇక్కడ పట్టుకొని బీట్ చేస్తుంటే అస్సలు అవ్వట్లేదండి. అంటే బీటర్‌కుండే వైర్ ఏంటంటే చిన్నగా వచ్చింది. దానివల్ల ఏంటంటే ఈ వైరు కిచెన్‌లో అంటే మీకు వీడియోలో చూపిద్దామంటే సరిపోవట్లేదు. ఇంకా వేరే ఎక్స్‌టెన్షన్ బాక్స్ ఉంటది కదా! అది తీసుకొచ్చి పెట్టాను. దానికి ఇది పెట్టేసరికి చాలా లూజ్‌గా ఉండి ఊడిపోతుంది. ఇంక మా డ్యాడీని పట్టుకోమంటే పట్టుకున్నాడండి. సో, ఇంక ఇక్కడైతే నేను ఆహ్, వన్ ఎగ్ ఉంటది కదా! ఎగ్ అయితే కొంచెం white colour, creamy white colour వచ్చే వరకు బీట్ చేసుకున్నానండి. తర్వాత అయితే నేను హాఫ్ కప్పు మైదా తీసుకున్నాను కదా! ఛీ! హాఫ్ కప్ అంటున్నాను. ఒకటి బై నాలుగు కప్పు మైదా తీసుకున్నాను కదండీ! సో, పావు కప్పు. దాంట్లో మళ్ళీ సేమ్ క్వాంటిటీ అయితే పౌడర్డ్ షుగర్ ఉంటది కదా! అదైతే తీసుకున్నానండి. సో, దాన్ని కూడా ఇక్కడైతే బీట్ చేసుకుంటున్నాను. బాగా ఇంకా వైట్ కలర్ ఇట్లా ఫోమ్‌లాగా వచ్చే వరకైతే బీట్ చేసుకోవాలండి. తర్వాత అయితే ఒక టీ స్పూన్ ఉంటది కదా! దాంతోటి మనం ఆయిల్ తీసుకోవాలండి. సో, ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను ఇక్కడ. దీంట్లో అయితే వేసుకున్నాను ఫ్లేవర్‌లెస్ ఆయిల్. ఇంకా తర్వాత మనం జల్లించుకున్న డ్రై ఇంగ్రీడియెంట్స్ ఉన్నాయి కదండీ! సో, ఇంకా అవన్నీ అయితే దీంట్లో కలుపుకుంటూ కొంచెం కొంచెం అయితే ఏసుకొని ఇంకా మొత్తం లంప్స్ లేకుండా అయితే కలుపుకోవాలండి. బాగా కూడా కలుపుకోవద్దు. ఎందుకంటే మనం ఎగ్‌ను ఇందాక ఫోమ్‌లాగా బీట్ చేసాం కదండీ! మళ్ళీ అది మొత్తం పోయిందనుకో ప్లఫీగా రాదు. నేను కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. కాకపోతే నాకు తెలిసినవి కొన్ని మీతో చెప్తున్నానండి. ఈ కేక్ చేసేటప్పుడు నేనెంత హడావిడి పడ్డాను అంటే అసలు ఎలా వస్తదో ఏమో అనేసి టెన్షన్ పడుకుంటూ, హడావిడి అవుకుంటూ ఇంగ్రీడియెంట్స్ అన్నీ ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే చిన్న టీ స్పూను పాలు, అలాగే కొంచెం ఒక రెండు డ్రాప్స్ అలా చాక్లేట్ ఎసెన్స్ ఉంటాయి కదా! సో, అవైతే వేస్తానండి. నేను చేసేది చాక్లేట్ కేక్ కదా! సో, అందుకనేసి ఇంక ఇక్కడ చూసారు కదా! కట్ అండ్ ఫోల్డ్ మెథడ్‌లో అయితే కలుపుకున్నాను. ఇట్లా మనం పైనుంచి ఇట్లా పిండిని జార విడిచామనుకో అదొక రిబ్బన్‌లాగా కింద పడాలి. సో, అలా అయితే కలుపుకున్నానండి. సో, అంత మంచిగా కలుపుకున్నాక ఇంక ఇక్కడైతే పావు కేజీ ఇది బెంటో కేక్ అండి నేను చేసేది. కాకపోతే ఇంకా కొంచెం చిన్న గిన్నె తీసుకోవాల్సింది. ఇంకా మా ఇంట్లో అయితే చిన్న గిన్నె లేదండి. అందుకనేసి కొంచెం పెద్దగా ఉన్న టిఫిన్ బాక్సే తీసుకున్నాను. దాన్నైతే ముందుగా కొంచెం ఆయిల్ అప్లై చేసి, కొంచెం మైదా పిండేసి డస్టింగ్ చేశానండి. చేసేసి ఇంకా దాంట్లో అయితే ఈ బ్యాటర్ మొత్తం వేసుకుంటున్నాను. ఇంకా మొత్తం అయితే లేకుండా గిన్నెలో లేకుండా అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇందాక మనం ప్రీ హీట్‌కి పెట్టుకున్నాం కదా గిన్నె, దాంట్లో అయితే దీన్ని పెట్టుకోవాలండి. దీన్నైతే సిమ్‌లో పెట్టి ఉడికించుకోవాలి. మాదేంటంటే లోపల ఒక స్టాండ్ పెట్టుకుంటాం కదా! అది వంకరగా ఉందండి. సో, అందుకనేసి ఆ కేక్ ఒక సైడ్‌కొస్తుంది. సో, పైనయితే బరువు పెట్టుకున్నానండి. నేనైతే పదిహేను ఇరవై మినిట్స్‌లో నా కేక్ అయితే బేక్ అయిపోయిందండి. ప్రీ హీట్ అనేది ఎక్కువ చేసుకున్నాను నేను. సో, అందుకనేసి ఇంక ఇక్కడ కేక్ నేను బేక్ అయ్యాక చూపించడం మర్చిపోయానండి. మర్చిపోవడం అంటే మర్చిపోవడం కాదు కానీ, ఇంకా అది బేక్ అయ్యే టైంకి మా బాబు లేచి ఒకటే ఏడుపండి. ఇంక అప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. సో, ఇంకా తర్వాత చల్లారాక ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. కేక్ అయితే చాలా ప్లఫీగా సూపర్‌గా వచ్చిందండి అసలు. ఇంకా ఈరోజు చెప్పాను కదా! చాక్లేట్ కేక్ అనేసి. దానికోసం అయితే చాక్లేట్ గనాష్ ఉంటది కదండీ! అదైతే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా డార్క్ చాక్లేట్ ఉంటది కదా! అది తీసుకొనైతే దాన్ని చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ ఉంటది కదా! సో, ఒక టేబుల్ స్పూను ఈ చాక్లెట్‌కి మనం రెండు టేబుల్ స్పూన్స్ అయితే అది ఉంటది కదండీ విప్పింగ్ క్రీము, అదైతే వేసుకోవాలండి. ఇంక ఇక్కడ చూడండి ఇది ఒక టేబుల్ స్పూను. సో, దాంట్లో అయితే మెజర్ చేసుకొని ఇంకా మిగతా చాక్లెట్ కాంపౌండ్ అయితే ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నానండి. నేను చేసేది బెంటో కేక్ కదా! సో, చాలా తక్కువ క్వాంటిటీ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ టైం నేను మైదా చూసి ఇంత తక్కువ మైదాతోటి కేక్ అవుతదా? కొంచెం ఎక్కువ తీసుకోవాలా అనేసి అనుకున్నాను గానీ, అస్సలు మనం ఎక్కువ తీసుకోవద్దండి. ఏది మెజర్‌మెంట్ ఎంతుంటే అంతే తీసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ తీసుకున్నా గానీ కేక్ మొత్తం ఇంకా అటు ఇటు అయిపోతదండి. సో, అందుకనేసి. ఇంకా మధ్యలో ఆ చాక్లెట్ కేక్‌లో వేయడానికి, ఫిల్లింగ్‌లో వేయడానికి చాకో చిప్స్ ఏసుకుంటారండి. నా దగ్గర ఆ చాకో చిప్స్ లేవు. సో, అందుకనేసి వైట్ కాంపౌండ్ ఉంటది కదా! దాన్నైతే చిన్న చిన్నగా అయితే గ్రేట్ చేసుకున్నానండి. సో, దాన్ని మధ్యలో ఏద్దామనేసి. ఇంక ఇక్కడైతే నేను వన్ స్పూన్ ఏసుకున్నాను కదండీ అది చాక్లెటు. సో, టూ స్పూన్స్ అయితే నేను విప్పింగ్ క్రీమ్ ఏసుకుంటున్నాను. ఈ టీ స్పూను, టేబుల్ స్పూన్ చెప్పేటప్పుడు కొంచెం కన్‌ఫ్యూజింగ్‌గా ఉంటదండి. నేను పర్ఫెక్ట్‌గా నేర్చుకున్నప్పుడైతే మీకు మంచిగా ఇంకా పైన కూడా రాసి పెడతాను. సో, ఏది ఎంత అనేసైతే. ఇంక ఇక్కడ చూసారు కదా! విప్పింగ్ క్రీమ్ అయితే కొంచెం కరగబెట్టాలండి. అంటే బయట ఫ్రిడ్జ్‌లోంచి తీసి ఇట్లా లిక్విడ్ లాగా వచ్చినప్పుడు ఏసుకోవాలి. ఇంకా దీన్నైతే మనం డైరెక్ట్‌గా కూడా కరగబెట్టుకోవచ్చు. కాకపోతే నేను తీసుకున్నది కొంచెం క్వాంటిటీ కదా! సో, అందుకనేసి అది ఎక్కడ మాడిపోతదో అని డబుల్ బాయిలింగ్ మెథడ్ ఉంటది కదా! అంటే కిందనేమో వాటర్ పెట్టేసాను. ఇంకా వాటర్ వేడికి ఈ పైనయితే ఇది మొత్తం కరిగిపోయి చాక్లెట్ గనాష్ అనేది తయారవుతదండి. సో, ఇంకిక్కడ చూసారు కదా! దీన్నైతే మొత్తం కలుపుతూ ఉన్నాను. ఇంకా చేసేదే తక్కువ కాబట్టి ఇంకా తక్కువ తక్కువ తీసుకున్నానండి. యాక్చువల్లీ మొన్న నేను విప్పింగ్ క్రీమ్ చేసుకున్నాను కదా! సో, అదైతే మిగిలిపోయింది. అది వేస్ట్‌గా అంటే రెండు, మూడు రోజులలో వాడేయాలి. ఇంకా లేదనుకో మళ్ళీ వేస్ట్ అయిపోతది. అది వేస్ట్ అవ్వడం ఎందుకు, మళ్ళీ ఇంకో కేక్ నేర్చుకుంటే బెటర్ కదా! అనేసి ఇంకా ఈరోజు చాక్లెట్ కేక్ నేర్చుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా! చాక్లెట్ గనాష్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్నైతే పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఫ్రిడ్జ్‌లోంచి తీసుకొచ్చుకున్న ఆహ్, విప్పింగ్ క్రీమ్ ఉంది కదా మొన్నటిది. సో, దాన్ని చూసాను. అది కొంచెం నాకెందుకో మెల్ట్ అయిన ఫీలింగ్ వచ్చిందండి. సో, దాంట్లో అయితే నేను మళ్ళీ కొంచెం ఇందాక చాక్లెట్ గనాష్ ఉంది కదా! కొంచెం అయితే యాడ్ చేసుకున్నానండి. చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇంకా మళ్ళీ అయితే విప్పింగ్ ఉంటది కదా! ఛీ! దాన్ని ఏమంటారు? బీటర్ ఉంటది కదా! బీటర్‌తో అయితే మళ్ళీ ఒకసారి విప్ చేసుకున్నానండి. ఈ వర్డ్స్ అన్నీ అయితే కొత్తగా యూజ్ చేస్తున్నట్టుందండి నాకైతే. అంటే ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ కదా! అలవాటు అవుతూ ఉంటే మనకు అన్నీ ఈజీగా వచ్చేస్తాయండి. దేన్ని ఏమంటారో కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది పలకడానికైతే. సో, ఏదైనా మనం లెర్నింగ్ బై బిస్ మిస్టేక్స్ నేర్చుకుంటే బావుంటది కదండీ! ఈరోజేని అంటే నేను ఏమేమి మిస్టేక్స్ చేశానో మీకు చెప్తాను. కాకపోతే ఫైనల్‌గా అయితే అవుట్‌పుట్ సూపర్‌గా వచ్చిందండి. ఇంకిక్కడ ఇదైతే నేను ఏ మూడు లేయర్‌లుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కరెక్ట్‌గా చిన్న బౌల్‌లో వేసుకోలేదు. ఇంకా తర్వాత ఇక్కడ కట్ చేసేటప్పుడు కూడా అన్నీ అంటే సమానంగా కట్ చేయలేదండి. కొంచెం అటు ఇటుగా అయితే కట్ చేసుకున్నాను. ఇంకా ఈ క్రీమ్ అయితే బీట్ చేశాక నేను ఒక పైపింగ్ బ్యాగ్‌లోకైతే వేసుకున్నానండి. వేసుకొనైతే సో, పక్కన పెట్టుకున్నాను. ఇంకిక్కడ ఈ త్రీ లేయర్స్ ఉన్నాయి కదండీ! మిడిల్‌లో ఉండే లేయర్ ఉంటది కదా! అది మంచిగా వచ్చింది. సో, అందుకనేసి అది కింద పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే టర్న్ టేబుల్‌కి కొంచెం విప్పింగ్ క్రీమ్ అయితే అప్లై చేశాను. పైనుంచి అయితే ఇగ ఇదొకటి పెట్టుకొని పైన షుగర్‌ది ఉంటది కదా! సిరప్ అదైతే వేసానండి. ఇంకిక్కడ చూడండి, ఫస్ట్ పైపింగ్ బ్యాగ్ అయితే చిన్న హోల్ చేశాను. ఇంకా అది సరిగ్గా పడట్లేదనేసి మళ్ళీ కొంచెం పెద్దగా అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా స్పాచులాతోటి తీసి పెట్టడం కష్టంగా ఉంటుందనేసి ఇలా పైపింగ్ బ్యాగ్‌లో అయితే వేసుకున్నాను. క్రీమ్ అయితే నేనేంటంటే కింది లేయర్‌లో కొంచెం తక్కువగానే పెట్టానండి. సో, నా దగ్గర కొంచెమే క్రీమ్ ఉంది. ఇంకా ఎక్స్‌ట్రా కి క్రీమ్ అయితే నేను విప్పింగ్ చేయలేదండి. సో, చెప్పాను కదా! నేను ఈరోజు ఓన్లీ నేర్చుకోవడానికే చేస్తున్నాననేసి. ఇంకా ఆ క్రీమ్ ఒక లేయర్ అప్లై చేశాక ఇందాక చేసుకున్న చాక్లెట్ గనాష్ ఉంది కదా! సో, అదైతే మళ్ళీ కొంచెం అయితే అప్లై చేసుకొని పైనుంచి ఇంకా నేను గ్రేట్ చేసుకున్న చాక్లెట్ ఉంది కదా! వైట్ చాక్లెటు అదైతే పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఒకటి పెట్టాను పై లేయరు. ఇదేదో సెట్ అయ్యేలా లేదనేసి మళ్ళీ తీసి మళ్ళీ ఇంకొక లేయర్ పెట్టానండి. అలా చేయకూడదండి. ఒకటి మనం ఏదనుకుంటే అదే పెట్టాలి. సో, నేను చెప్పాను కదా! ఏదైనా మనకు ఒకసారి చేస్తే తెలుస్తది కదా! లెర్నింగ్ బై మిస్టేక్స్ అనేది పర్ఫెక్ట్‌గా ఉంటదండి. డైరెక్ట్‌గా మనం ఏది స్టార్టింగ్ స్టార్టింగే చేయలేము. అంటే మనకు రాదు కూడా. సో, చేస్తూ ఉంటే దాంట్లో మెలికలు మెళకువలనేటివి మనకు తెలుస్తూ ఉంటాయి. నెక్స్ట్ టైమ్ అది రిపీట్ కాకుండా చూసుకోవాలండి. సో, ఇంకా ఈ క్రీమ్ అప్లై చేసేటప్పుడు నేను పడే టెన్షన్ మామూలుగా ఉండదండి. నాకు అస్సలు ఇది అప్లై చేయడానికి రావట్లేదు. సో, ఈ పైపింగ్ బ్యాగ్‌లో వేసుకొని స్పాచులా ఉంది కదా! దీన్ని స్పాచులా అంటారా? దీన్ని ఏమంటారు? Palette knife. So, ఈ ప్యాలెట్ నైఫ్‌తో అయితే మంచిగా అప్లై చేసుకోవాలి. కాకపోతే నాకది రావట్లేదండి. నేనైతే ఇంకా ఈ స్ట్ర స్క్రాపర్ ఉంటది కదా! దాంతోనే మొత్తం అయితే ఇంకా ఎలానో అలా అప్లై చేస్తున్నాను. అసలే కొంచెం క్రీమ్ ఉందంటే ఇదేమో ఒక్కసారి సరిగ్గా రావట్లేదండి. కిచెన్‌లో ఏంటంటే మళ్ళీ ఫుల్‌గా వేడుంది. ఇంకా ఇది ఆఫ్టర్‌నూన్ టైమ్ అండి నేను చేసేది. సో, ఇంకా ఈవినింగ్ చేద్దామంటే ఈవినింగ్ ఏంటంటే పాప స్కూల్ నుంచి వస్తది. అంత హడావిడిగా ఉంటది. ఇప్పుడేంటంటే నేను ఖాళీగా ఉన్నాను. సో, ఈ టైంలో కరెక్ట్ అని చేస్తున్నాను కానీ ఇంకా కిచెన్‌లో వేడిగా ఉండేసరికి ఈ క్రీమ్ అనేది కొంచెం మెల్ట్ అవుతూనే ఉందండి. ఇది మొన్నటిది కదా! సో, అందుకనేసి ఇంకా ఫ్రెష్‌గా మనం అప్పుడే చేసుకున్నదైతే కొంచెం స్టిఫ్‌గానే ఉంటదండి. ఇంత అయితే మెల్ట్ కాదు. ఇంకా ఫైనల్‌గా అయితే కొంచెం బానే చేశానండి. ఇంకా పైనయితే మళ్ళీ ఒకటి లేయర్ అయితే చాక్లెట్ గనాష్ అయితే వేసుకుంటున్నానండి. సో, ఇంకొక లేయర్ ఉంది కదా! పైన do shape లాగా వచ్చిందండి ఇట్లా పైన. సో, పైకి పొంగినట్టొచ్చింది. అది పెట్టాలా? వద్దా? అని ఆలోచించాను. ఆలోచించి మళ్ళీ పెడదాం, ఇంకా పక్కకు పెడితే ఏమొస్తది అనేసి మళ్ళీ దాన్ని గూడా పెట్టానండి. ఫస్ట్ దాన్ని చూసారు, ఇక్కడ చూడండి. ఫస్ట్ ఇట్లా పెట్టాను. సో, ఇట్లా పెడితే షేప్ కరెక్ట్‌గా వస్తదో రాదో అనేసి మళ్ళీ దాన్ని తీసి తిప్పి పెట్టానండి. నేనైతే ఇక్కడ మీకు అంటే మొత్తం నేను పడే టెన్షన్ మీకు చూపించట్లేదు గానీ నేను చేసే విధానమే చూపిస్తున్నాను. సో, దీనిపైన గూడా ఫ ఇంకా చ షుగర్ సిరప్ ఉంటది కదండీ! ఇంకా అదైతే వేసుకున్నాను. వేసుకొని ఇంకా పైన మిగిలిన విప్పింగ్ క్రీమ్ ఉంటది కదా! అదంతా అయితే పెట్టేసుకుంటున్నానండి. సో, ఇంక మొత్తం పెట్టేసుకొనైతే ఇంకా ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో, మీకు ఇది చూడ్డానికి ఈజీగానే ఉంటది కానీ, ఇంకా అది చేసేటప్పుడు అయితే అంత ఈజీగా ఏం రాలేదండి నాకైతే. సో, ఇంక దాంట్లో ఉన్న క్రీమ్ మొత్తం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ గిన్నెలో ఉన్న అంటే ఈ మామూలుగా బౌల్‌లో ఉన్నది కూడా మొత్తం లేకుండా అయితే పెట్టుకొని ఇంక ఇలా అయితే అప్లై చేసుకుంటున్నానండి.
కేక్ షేప్ అయితే ఎలా వచ్చిందో మీరే చెప్పాలండి. ఇంకా ఆ షేపు దాన్ని చూసైతే దడుచుకోకండి. టేస్ట్ మాత్రం సూపర్‌గా వచ్చిందండి అసలు. మొన్న చేసిన పైనాపిల్ కేక్ కంటే ఈ చాక్లెట్ కేక్ అయితే సూపర్‌గా ఉంది. మా హస్బెండ్‌కు, మా పిల్లలకైతే బాగా నచ్చిందండి. ఇంకా ఆ చాక్లెట్ లోపల ఫ్లేవర్ అదంతా బాగా తెలుస్తుంది. ఇంకా కేక్ కూడా బాగా స్పాంజీగా వ కుక్ అయిపోయింది కదండీ! సో, బేక్ అయిపోయింది. సో, మంచిగా స్పాంజీగా ఉండి దాంట్లోకి మనం వేసిన షుగర్ సిరప్ అంతా వెళ్ళి చ కేక్ మంచిగా కూల్ అయ్యి సూపర్‌గా ఉందండి. మొత్తానికైతే టేస్ట్ అయితే బా వచ్చింది. సో, ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా! నేనైతే దాన్ని ఎలా అప్లై చేస్తున్నానో క్రీమ్‌నైతే. దీన్ని ఒక షేప్‌కి తీసుకురావడానికి చాలానే కష్టం అవుతుందండి. అంత ఈజీగా అయితే రావట్లేదు. ఇది కేక్ అనేది మనకి దాన్ని బట్టే అంటే టేస్ట్ ఇంకొకటి చూడడానికి లుక్కు బావుండాలి కదండీ! సో, టేస్ట్ బావున్నా లుక్ బాగోకపోతే బావుండదు కదా! ఇంకా లుక్ తీసుకురావడానికైతే నాకు కొంచెం ఇబ్బందే అవుతుందండి. ఫస్ట్ టైమ్ కదా! సో, ఇంకా నేర్చుకుంటున్నాను నెమ్మది నెమ్మదిగా అయితే. ఇంకా పైన కూడా మిగిలిన చాక్లెట్‌ది ఉంది కదా! గనాష్ అది మొత్తం అయితే పెట్టుకుంటున్నానండి పై లేయర్‌లో అయితే. ఇంక ఇలా పెట్టుకొని వదిలేద్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే కొంచెం విప్పింగ్ క్రీమ్ ఉందండి నా దగ్గరైతే. ఇంకా ఆ విప్పింగ్ క్రీమ్‌తోనైతే బార్డర్ ఏద్దామనుకున్నాను చుట్టూ. కాకపోతే ఇంకా బార్డర్ సరిగ్గా రాలేదనేసి మళ్ళీ అయితే పైన రోజెట్ లాగానే వేశాను. అవి కూడా సరిగ్గా రాలేదండి. ఇంకా ఆ పనంతా అయిపోయింది. ఇంకా దాన్నైతే ఫ్రిడ్జ్‌లో పెట్టేసానండి. సో, అది కొంచెం కూల్ అవ్వడానికి టైం పడతది కదా! ఇంకా కేక్ చేశాను కదండీ! బోర్లయితే మామూలుగా రాలేదండి. మామూలుగానే నాకు బోర్లెక్కువ పడతాయి. ఇంకా ఈ కేకు ఇలాంటివి చేసినప్పుడైతే ఇంకా ఎక్కువ బోర్లు పడుతున్నాయి. సో, పొద్దున్నుంచి ఉన్న బోర్లండి ఇవైతే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా ఈ బోర్లన్నీ అయితే తోముకుంటున్నానండి. ఇప్పుడైతే మా డ్యాడీ ఇంట్లో ఉన్నారండి. మా డ్యాడీ ఉన్నాడు కాబట్టి ఇంకా బాబుతో అయితే కొంచెం అటు ఇటు ఆడిపిస్తున్నాడు బాబును. ఇంకా మా బాబు సైలెంట్‌గా ఉంటే నా పని నేను చేసుకుంటున్నానండి. ఆ కేక్ చేయడానికైతే నాకు కొంచెం ఇబ్బందే అయిందండి. అంత ఈజీగా అయితే ఏం రాలేదు. ఇంకా పైన అవి రోజెట్స్‌లా వేశానని చెప్పాను కదా! అదైతే మీకు చూపించలేదు లేండి నేను. ఇంకా అది తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టేశాను. సో, ఇంకా ఇంకో ఇంకొకటేంటంటే ఆ కేక్‌ని నేను టర్న్ టేబుల్ ఉన్నది కదా! టర్న్ టేబులు దాని మీద చేస్తున్నాను కదండీ! దాని మీద నుంచి తీసి ప్లేట్‌లో పెట్టడమే ఒక టాస్క్ అవుతుంది నాకైతే. నిదానంగా కేక్ మొత్తం ఎక్కడ డిస్టర్బ్ కాకుండా పెట్టాలి కదా! ఇంకా ఆ కేక్ పెట్టే బోర్డ్స్ ఉంటాయి కదా! బేస్ అవైతే నేను తీసుకోలేదండి. ఎందుకు ఇప్పుడు నేర్చుకునేటప్పుడు అవ్వని అనేసి నేను తీసుకోలేదు. ఇంకా తర్వాత అయితే తీసుకోవాలండి. సో, ఇంక ఇక్కడైతే ఈ బోళ్ళన్నీ తోమేది మీకేం చూపించలేదులెండి. ఇంకిక్కడ చూడండి బోలు తోమడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. కిచెన్ అంతా నీట్‌గా తూడ్చి పెట్టుకున్నానండి. సో, కేక్ అయితే ఫ్రిడ్జ్‌లో పెట్టాను అని చెప్తున్నాను మీకైతే ఎలా వస్తదో ఏమో చూడాలి అనేసి. అదైతే మనము ఫినిషింగ్ చేసేటప్పుడు కొంచెం టెన్షన్‌గానే ఉందండి. ఎలా వస్తదో ఏమో అనేసి. వన్స్ మనం దాన్ని బయటికి తీసి కట్ చేసేటప్పుడైతే మంచిగా సెట్ అయి ఉంటుంది. సో, ఏదైనా మనం లెర్నింగ్ బై మిస్టేక్స్ నేర్చుకుంటే బావుంటది కదా! అనేసి ఇక్కడ చెప్తున్నానండి. సో, ఇంకా ఇవన్నీ అయితే బోళ్ళన్నీ చాలా పడ్డాయి. అది ఇది అనేసి మీతో మాట్లాడుతున్నాను గానీ ఏంటంటే బయట అంటే హాల్‌లో అయితే టీవీ నడుస్తుందండి. సో, అందుకనేసి ఇంకా నా రియల్ వాయిస్ అయితే పెట్టలేదు. ఇంకా నా దగ్గర అయితే అన్నీ కొన్ని రకాల నాజిల్స్ అయితే ఉన్నాయండి. మనం డిజైన్ వేసుకునే నాజిల్స్. వాటిని అయితే ఒకరోజు కొంచెం విప్పింగ్ క్రీమ్ చేసుకొని అవన్నీ అయితే ఏది ఏ డిజైన్ వస్తుందో కొంచెం అంటే గుర్తుంచుకోవాలండి. నేనైతే మొన్న యూజ్ చేసింది ఇంకా మళ్ళీ ఈరోజు యూజ్ చేసింది కూడా సేమే వచ్చింది. ఇంకా మా డాడీ అయితే వెళ్ళిపోతా అంటే ఇంకా ఫ్రిడ్జ్లోంచి అయితే ఈ కేక్ తీసి కట్ చేస్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా కేక్ అయితే అంటే మనం బయట కొన్నప్పుడు కట్ చేస్తే ఎలా కనిపిస్తుందో అలానే కనిపిస్తుంది కదా.
సూపర్ ఉంది, సూపర్ ఉంది నాన్న కదా?
ఉమ్? ఎట్లుంది?
సూపర్ కదా నాన్న? బాగుంది కదా?
ఎట్లుంది ఐరా? ఆ?
సేమ్ బయట బేకర్లా ఉండే దాని లెక్కన సేమ్ డిట్టో.
ఆ. నిజం?
నిజం, హానెస్ట్లీ
ఆ? ఇంకా అక్కడికన్నా మంచి లేదా?
బాగుంది. అంటే ఇక ఆ రేంజ్లో ఉందంటే అర్థం చేసుకున్నావు ఇక.
మ్మ్. Chocolate cake.
దీన్ని ఇట్లా ఎంత చేసా అంటే అసలు ఎవరు నమ్మరు దీన్ని.
ఆ?
బాగుంది.
కూల్ అయిందా? కూల్ అయిందా లోపల వరకు?
కొంచెం తక్కువైంది కానీ మంచిగా ఉంది.
క్రీము ఇది మొన్నటిది అయ్యేసరికి ఇంకా కొంచెం మెల్ట్ అవుతా ఉన్నది. ఫ్రెష్ క్రీమ్ అయితే ఫ్రెష్ ఫ్రెష్గా బీట్ చేసింది అయితే ఇంకా సూపర్ వచ్చేది కావచ్చు. అంటే టేస్ట్ బాగానే ఉంది కానీ డిజైన్ అదంతా కొంచెం మామూలుగా వచ్చింది. అయినా బాగుందా బాగాలేదా? నిజం చెప్పు.
బాగుంది.
చాక్లెట్ తెలుస్తుందా?
అంతే
అయిపోయింది.
అయిపోయింది. నువ్వు నాకు
నో. చేతులు కడుక్కున్నావా ఐరా? చేతులు కడుక్కోవాలి.
చేయి కట్టుకోలే నాన్న. మమ్మీ అందులో చేయి కట్టుకో, చేయి కట్టుకోలే నువ్వు అందులే.
ఇంకా మా డాడీ వెళ్తుంటే అయితే మా డాడీకి ఒక పీస్ కట్ చేసి ఇచ్చానండి. మా డాడీ తినైతే సూపర్గా ఉందని చెప్పాడు. సో ఇంకా తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా మా హస్బెండ్ మా పాప రాగానే కట్ చేసి వాళ్ళకి కొంచెం ఇచ్చానండి. వాళ్ళ రియాక్షన్ అయితే మీరే చూసారు కదా. ఇంకా వాళ్ళకైతే బాగా నచ్చింది. మా హస్బెండ్ అయితే సూపర్గా ఉంది అసలు, మొన్నటి దానికంటే ఇదే బాగుంది, ఇంకా మ్యారేజ్ డేకి అయితే చాక్లెట్ ఫ్లేవరే చెయ్యి అనేసి అంటున్నారండి. సో నేనైతే ఇంకా అంటే ఇంత బాగా వస్తుందని అనుకోలేదు నిజంగా చెప్పాలంటే కూడా. కాకపోతే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. అన్నీ నేర్చుకునేటప్పుడు అయితే బెంటో కేక్లే చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే పెద్ద పెద్దవి మనం ఫస్ట్ ఫస్టే చేసి ఇంకా అవి పాడైపోతే ఇబ్బంది అవుతుంది కదా. చిన్న చిన్నవి అయితే చేయడం కూడా కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా మనం పెద్ద పెద్దవి చేసి అంతంత క్వాంటిటీ కూడా తినలేము కదా. ఇంకా కొంచెం రెండు పీసులు ఉంటే మా పక్కన ఆంటీ వాళ్ళకైతే ఇచ్చేసానండి. ఇంట్లో ఉంటే మాత్రం పిల్లలు ఇంకా అది అయిపోయే వరకు దాంట్లోనే ఉంటారు. సో అందుకనేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసానండి.
ఇంకా కేక్ అయితే అయిపోయింది మొత్తానికి. ఈ మధ్యలో అయితే ఇంకా ఏం చేయనండి ఒక నాలుగు, ఐదు డేస్ వరకైతే. ఇంకా ఈరోజైతే కొంచెం ఆ క్రీమ్ మిగిలిపోయింది కదా అని చేశాను. ఇంకా రెగ్యులర్‌గా చేస్తే పిల్లలు అంత తిన్నా మంచిది కాదు కదా క్రీమ్. సో, కొంచెం అయితే గ్యాప్ తీసుకొని మళ్ళీ మిగతాదైతే ట్రై చేస్తానండి. ఇంక ఇక్కడైతే నేను నైట్ డిన్నర్‌లోకైతే ఉల్లిగడ్డ, కోడిగుడ్డు ఉంటది కదా! ఆ కర్రీ అయితే చేస్తున్నానండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్‌గా చేశాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మా హస్బెండ్‌కి టీ కూడా పెట్టిచ్చేసాను. అది కూడా ఇందాక చూపించాను కదా! సో, మొత్తానికైతే ఇంక నేనైతే ఈ కేక్ చేసిన రోజైతే మామూలుగా హ్యాపీగా ఉండట్లేదండి. సో, ఊరికే నా కేక్ గురించే మాట్లాడుతున్నాను. నాకు నేను ఇంకా మా హస్బెండ్‌తో షేర్ చేసుకోవడం గానీ, వాట్సాప్‌లో స్టేటస్ పెట్టడం గానీ, సో, ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది ఎందుకో. ఇంకా ఇంకొకటేంటంటే నేను చెప్పాల్సింది, అసలు మన లైఫ్‌ని మనం బిజీగా పెట్టుకుంటే ఇంత హ్యాపీగా ఉంటామా అనిపిస్తుందండి. నాకైతే ఈ మధ్యలో ఇంకా ఈ పనులు ఏదో ఒకటి నేర్చుకోవాలి ఇది అనేసి టైం అసలు ఉండట్లేదండి. ఇంకా ఖాళీగా ఉందామన్నా గానీ ఉండబుద్ధి అవ్వట్లేదు. ఏదో ఒకటి చేయాలి, నేర్చుకోవాలి అనే ఫీలింగ్‌లో ఉంటున్నాను. టైం మిగలట్లేదు. ఇంకా వేరే వాటి గురించి అయితే ఏం ఆలోచించట్లేదండి. చాలా చాలా హ్యాపీగా ఉంటున్నాను. సో, ఖాళీగా ఉంటేనే మనకు లేనిపోని ఆలోచనలు, ఇంకా లేనిపోని బాధలు అవన్నీ గుర్తుకొస్తాయి కదా! ఇంత బిజీ బిజీగా ఉంటే అయితే చాలా హ్యాపీగా ఉంటామేమో అనిపిస్తుంది. సో, ఇంక ఇక్కడైతే నేను ఉల్లిగడ్డ, కోడిగుడ్డు కర్రీ అయితే ప్రిపేర్ చేసేసానండి. పిల్లలకైతే ఈవినింగే అన్నం తినిపించేసాను బయట. ఇంకా బయట తింటా, బయట తింటా అంటే వాళ్ళకి తినిపించేసానండి. ఇంక ఇప్పుడు డిన్నర్‌లోకైతే మా హస్బెండ్‌కి కొంచెం రైస్ అయితే ఉంది. నా కోసం అయితే నేను దోసలేసుకుంటున్నానండి. కొంచెం దోస పిండి పొద్దటిది ఉంది కదా! సో, ఇప్పుడు అన్నం తినబుద్ధి అవ్వట్లేదు అనేసి ఇంకా దోసలే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో, మా పిల్లల్నయితే ఇంకా నేను దోస తిన్నాక వాళ్ళనైతే పడుకోబెట్టేసానండి. వాళ్ళు పడుకున్నాక ఇంకా మళ్ళీ డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళుంటాయి కదా! ఇంకా ఆ బోళ్ళన్నీ తోమేసానండి. డైలీ అయితే ఒక మూడు, నాలుగు సార్లు బోళ్ళు తోమినా గానీ బోళ్ళయితే పడుతూనే ఉంటాయి. ఇంకా మా హస్బెండ్‌కి కూడా అన్నం పెట్టేసానండి. తను కూడా తినేసారు. ఇంకా మొత్తం డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా ఆ బోళ్ళు కొన్ని ఉంటే ఆ బోళ్ళు మొత్తం అయితే తోమేసానండి. ఇంకా తర్వాత అయితే హాల్ కొంచెం నీట్‌గా అయితే సర్దేశానండి. బొమ్మలు అవి ఉంటే ఇంకా బట్టలు మడత పెట్టడానికైతే వచ్చానండి. తర్వాత ఇంకా ఈ బట్టలైతే మడత పెడుతున్నాను. ఈ మధ్యలో అయితే మా ఇంటి చుట్టూ పురుగులు బాగా వస్తున్నాయండి. లక్క పురుగుల్లాగా ఉంటున్నాయి. అవి కొంచెం ఉన్నాయి కానీ వెరైటీగా ఉన్నాయి. సో, అవైతే బయట బట్టలు ఎండేస్తే ఇంకా ఆ బట్టలకు మొత్తం అవే పారుతున్నాయండి. మా పక్కన ఒక తోట తీసేశారని చెప్పాను కదా! మామిడి తోట. ఇంకా ఆ తోట వల్లనే వచ్చాయి కావచ్చని నేను అనుకుంటున్నానండి. అంటే మొన్నటి వరకు ఆ తోటలో ఉండి ఇంకా ఆ తోట తీసేసరికి మొత్తం ఇంట్ల ఇండ్ల మీదకొచ్చాయేమో అనిపిస్తుందండి. బయట బట్టలు ఎండేయాలన్నా, ఇంకేదన్నా పెట్టాలన్నా గానీ భయమేస్తుంది. ఇంక ఇప్పుడు నేను ఈ బట్టలన్నీ బయట బాగా దులిపి తీసుకొనొచ్చానండి. సో, మడత పెడుతున్నాను. మడత పెడుతూ ఉంటే అయితే సడెన్‌గా ఇంకా మా హస్బెండ్ పాయింట్ చూసేసరికి దానికి మొత్తం ఆ పురుగులే ఉన్నాయండి. నాకు అలాంటివి ఏమైనా చాలా చూసాననుకో ఒకేసారి ఇట్లా గూస్ బంప్స్ వస్తాయండి. అసలు ఇంకా వాటిని ముట్టుకోబుద్ధి కూడా కాదు. సో, ఇంకా ఆ బట్టలు వామ్మో! రేపు పొద్దున మడత పెట్టుకుందాం ఇవన్నీ బయట దులిపి, ఇంక ఇప్పుడు ఇవన్నీ ఇంట్లో దులిపినా గానీ ఇల్లు మొత్తం ఆ పురుగులే అయితాయనేసి ఇంకా ఆ బట్టలన్నీ అక్- అక్కడైతే పక్కన పెట్టేశానండి. ఇంకా మడత కూడా పెట్టలేదు. ఇంకా వెళ్ళైతే పడుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో, ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంకా ఈరోజు కేక్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. So, bye friends, thanks for watching.